మారేడుకాయ అండి, దీన్ని పచ్చడి చేస్తున్నా. ఇది పచ్చడి చేసుకొని తింటే మంచిగా ఉంటుంది. షుగర్ కనుక తగ్గిపోద్దండి. ఉన్న వాళ్ళకేమో తగ్గిపోద్ది, లేని వాళ్ళకేమో రాదు. ఇది తింటే మంచిదండి. ఇది పచ్చడి చేస్తున్నా చూడండి. ఇది కత్తిపీటకు దిగదు, శాకుకు దిగదండి. ఇక పలగొట్టాలి. పగిలింది, ఎర్రగా ఉంది చూడండి లోపల. ఆ గుజ్జు తీసి పచ్చడి చేసుకోవాలండి, తింటే పనికిరాదు. ఆ గుజ్జు పచ్చడి చేసుకోవాలి, పచ్చడి చేసుకోవాలి. అన్నీ వేసి, అన్నీ ఏం చే ఏమేమి వేసేది మీకు చూపిస్తానండి మీకు. ఇదిగో పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి, జీలకర్ర వేస్తున్నా, ఇదిగో ధనియాలు వేస్తున్నా, ధనియాలు, ఇంకో కరివేపాకు అండి, కరివేపాకు వేస్తున్నా, ఇదిగో కొత్తిమీర, టమాటీలు వేస్తున్నానండి, ఇదిగో చింతపండు అండి, చింతపండు కూడా వేసిన. ఇదిగో వేస్తున్నా చూడండి, నూనెలో వేస్తున్నా. ఈ ముక్కలు మంచిగా ఉడికినాయండి. ఇక రోట్లో వేసి నూరి తాలింపు పెట్టుకోవాలండి.
దంచవే మేనత్త కూతురా, ఒట్లు దంచవే నా గుండెల ధర.
అండి పచ్చిమిరపకాయ.
దంచవే మేనత్త కూతురా, ఒట్లు దంచవే నా గుండెల ధర. దంచవే మేనత్త కూతురా, ఒట్లు దంచవే నా గుండెల ధర. దంచు దంచు బాగా దంచు, దంచు దంచు బాగా దంచు. తప్పి పుట్టినా కాస్త నొప్పి పెట్టినా ఆగకుండా ఆపకుండా అందకుండా కందకుండా.
దంచుతా మంగమ్మ మనవడా, నేను దంచితే నీ గుండె దడదడ. దంచుతా మంగమ్మ మనవడా, నేను దంచితే నీ గుండె దడ.
చూసారు కదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.